ఇందాక మనం కార్డు ఇచ్చినాం చూడు అన్నకు. అన్న, వీడికి వెళ్ళే ముందు ఫోన్ చేయను, నేను ఇక్కడ అవుతా.
ఓకే.
ఉంది
అయిపోయింది అన్న, నడవండి పిఎస్ కాడికి పోదాం.
దాన్ని చూసుకోరా, వాడు కూర్చో, ఎవరు రాస్తారు ఆయన. అదే ఇది కూడా తీసుకోండి, ఎల్ఆర్ఎస్. ఏ ఛానల్ మీ?
అబ్దుల్లాపూర్ మండల్.
ఇది అన్న అయింది అయింది. ఇది కరెంట్.
దయాకరణ మీరే ముందుకు పడాలి, ఇంకంతా మీరే ముందుకు.
హలో.
అర్జున్ని ఈ ప్లాట్లలో నా ఇది 88వ నెంబర్ ప్లాటు. కాకపోతే ఏంటంటే నేను చూడడం ఇది అదే రోజు రాత్రికి జరిగింది. పొద్దున రావడము చూడడం సరికంటే నాకు పెద్ద పరేషన్ అనిపించింది. మనకు తెలిసిన వాళ్ళు ఈ ప్లాట్ల ఓనర్స్ అందరు ఉంటారు కాబట్టి తెలిసిన వాళ్ళు సురేష్ కౌన్సిలరు ప్లేసు సుదర్శన్ రెడ్డి గారు వీళ్ళంతా లక్ష్మణు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతుంటే మనం చూద్దాము మరి ఏం జరిగింది ఏం కథ అని జరిగితే చూసి తెల్లారి వచ్చి మొత్తం మీటింగ్ పెట్టినాము. మీటింగ్ పెట్టి పోలీస్ స్టేషన్ పోయినాము. కబ్జాలు చేద్దామనే ఆలోచనతో వాళ్ళు ఇట్లా చేయడం జరిగింది. దున్నడము 10 ట్రాక్టర్లు 20 30 30-40 మంది రావడం జరిగిందట. జొన్నలు కూడా జల్లడం జరిగింది. వాళ్ళకి ఏ అటువంటి అధికారము లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు కావాలని చేసి ఇట్లా డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తున్న దొంగ వెధవులు లెక్క పనిచేస్తున్నారు వీళ్ళు. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే పని న్యాయంగా వచ్చి మాట్లాడాలా చేయాలా. కాకపోతే ఏంటంటే ఇవన్నీ జరిగిన తర్వాత స్టేషన్కి పోయినాము. స్టేషన్ పోయిన తర్వాత కూడా అప్పుడు ఏమన్నారంటే ఈ రోడ్లు వేయించుకోండి మీరు, వాళ్ళు కబ్జా చేసుకోండి, మళ్ళీ రాళ్ళు వీకేసారు కదా రాళ్ళు తీసి పెట్టుకేసుకోండి అని చెప్పేసి పోయినారు పిఎస్సి వాళ్ళు. అదే అని సిఐ కూడా వచ్చిండ్రు. అలా అని చేసుకుంటుంటున్నారు. మళ్ళీ ఈరోజు నైట్లో రాత్రికి రాత్రి వచ్చి మొత్తం చేసిన దాన్ని కూడా ఒక్కొక్కళ్ళకు 1,50,000 దాకా లాస్ వచ్చింది.
కాంపౌండ్ వాళ్ళు
కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు? రేవంత్ రెడ్డి గారు.
తగిన విచారణ.
చేయడం వల్ల చాలా నష్టపోయినాము. మళ్ళీ కబ్జా కోరులో వచ్చి మళ్ళీ అటాక్ చేస్తారేమో అని చూస్తున్నాము. ఇవన్నీ మళ్ళీ పిఎస్సికి పోదామని చూస్తున్నాము. చేసిన తర్వాత పిఎస్సి పోయిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది కాబట్టి మాకు అన్ని విధాలుగా న్యాయం చేస్తుందని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు కానీ, రేవంత్ రెడ్డి కానీ, అనుచరులు కానీ, కులం పెద్దలు కానీ, ఈ ఏరియా పెద్ద మనుషులు కానీ అందరూ మాకు సహకరించాలని కోరుతున్నాము. ఎందుకంటే మేము కూడా చాలా కష్టపడి పైసా పైసా కష్టపడి ప్లాట్లు కొనుక్కున్నాము. చాలామంది ఉన్నారు బాధ్యతలు, 187 మంది బాధ్యతలు ఉన్నారు. 180 మంది బాధ్యతలు అంటే ఎక్కడ వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాం. గవర్నమెంట్ ఏ విధమైన సహకారంతో కానీ పిఎస్సి వాళ్ళు కానీ అందరూ మాకు సహకరించి మా ప్లాట్లు మాకు ఉండేటట్టు, మేము ఏమన్నా చేసుకునేటట్టు, ఇల్లు కట్టుకునేటట్టు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఉన్నది. కానీ కాకపోతే రిజిస్ట్రేషన్ మాత్రం 2017లో అయింది మా ఇది. అందరి 153 ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయినాయి 2017లో. ఆ తర్వాత అంతకు మొదలు కూడా అయినాయి.
క్రితము అబ్దుల్లాపూర్పేట మండల్ కోహెడ గ్రామంలో సర్వే నెంబరు 956లో కృష్ణంరాజు అండ్ బాలరెడ్డి గారు చేసిన వెంచర్లో 1997లో ఈ వెంచర్ వేయడం జరిగినది. అక్కడి నుంచి ప్లాట్లు ఒక 181 ప్లాట్లుగా విభజించి చేయడం జరిగింది. అందులోని ప్లాట్లు రకరకాల కుటుంబస్తులు, పేదలు, బడుగు వర్గాల వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. అటు ప్లాట్లు నిన్న గత 3 రోజుల క్రితము 87లో కొనుగోలు చేయడం జరిగింది. గత 3 రోజుల క్రితము ఇక్కడ కొంతమంది కబ్జాదారులు వచ్చి ఈ ఉన్న అందరు కడీలు నాటుకొని ప్లాట్ నెంబర్లు, ఫోన్ నెంబర్లు వేసుకోవడం జరిగింది. అటు ప్లాట్లను వాళ్ళు ధ్వంసం చేసి రాత్రి 2 గంటలకు వచ్చేసి మొత్తం ప్లాట్లను కడీలను తీసేసేసి పూర్తిగా దున్నివేయడం జరిగింది. అది పొద్దున మా ఒక ప్లాటు గంగాధరం గారు చూసి మాకు అందరికి తెలియజేయడం జరిగింది. హఠాహుటిన వచ్చి చూసుకొని ఇటు ఇది ఎవరు చేసిన దాని మీద హైదరాబాద్ పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగినది. పోలీసు వారి సూచనల ప్రకారం మళ్ళీ తెలియజేసి మా ప్లాట్లకు మేము మళ్ళీ కడీలు వాతి కంపౌండ్ వాళ్ళు, ప్రీకాస్ట్ వాళ్ళు వేసుకుంటుంటే వేసుకున్నాము. ఒక 20 ప్లాట్లకు దాదాపు వేసినాము మా సెక్యూరిటీ కోసం. వేసిన ప్లాట్లను రాత్రి 2 గంటలకు వచ్చి పూర్తిగా ధ్వంసం చేయడం అనేది మీరు కూడా చూస్తున్నారు ఇక్కడ విలేకరులు. అట్టి వారిపై తగిన చర్య తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి మరియు ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అది అలా రాదా?
మా ప్లాట్లు మాకు కావాలన్న, మా ప్లాట్లు
మా ప్లాట్లు మాకు కావాలి,
చేయాలి. రేవంత్ రెడ్డి
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, సర్వీస్ చేయాలి.
న్యాయం జరపాలి. మాకు ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం జరపాలి.
We want justice అనండి.
మీ తరపు నుంచి మేము కష్టపడుతున్నాం, మీకు ఓట్లు వేసినాము, మీ పాపానికి మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. మీరు చర్యలు తీసుకొని ప్రార్థిస్తున్నాము.
మీరు తగిన చర్యలు తీసుకోగలరు, దయచేసి ప్రార్థిస్తున్నాం మిమ్మల్ని.
ముఖ్యమంత్రి.